హలో ఎవ్రీవన్, ఇదైతే మీరు ఆల్రెడీ టైటిల్లో చూసేశారు కదా, చెరీ బర్త్డే షాపింగ్ వ్లాగ్. చెరీకి ఫస్ట్ అయితే మేము షూ కొందామని అనుకున్నాము. అక్కడ శశాంక్ అన్నీ వేసి ట్రై చేస్తున్నాడు. ఆ, ఎన్ని షూస్ వేసి ట్రై చేసినాము, because వాడి కన్వీనియన్స్ అండ్ కంఫర్ట్ ఇంపార్టెంట్ కదా, అందుకనే అనుకోకుండా మేమైతే షాపింగ్కి వెళ్ళాము. సో నాకు అసలు వ్లాగ్ తీయాలి, వీడియో తీయాలి అనే ఆలోచన కూడా రాలేదు. ఎందుకో సమ్వేర్ ఏమంటారు, I felt like ఈ వీడియో క్యాప్చర్ చేస్తే వాడికి కూడా ఎప్పుడైనా చూసుకుంటే గుర్తుగా ఉంటుంది కదా, నా బర్త్డేకి మా మమ్మీ డాడీ ఇలా షాపింగ్ చేశారు అని. అందుకనే ఆ, ఇంకా వీడియో అయితే ఇమీడియట్గా షాప్లోకి వెళ్ళాక స్టార్ట్ చేశాను. మేమైతే మా ఇంటి దగ్గర చిన్న shoe store ఉంటుంది, అక్కడికి వెళ్దామని స్టార్ట్ అయ్యి పెద్ద అవుట్లెట్కి అయితే వెళ్ళాము.
Cherry come, Cherry come, Cherry ఇట్రా అన్న.
ఎందుకంటే మేమేమనుకున్నామంటే కాస్ట్ ఎక్కడైనా ఒకటే ఉంటుంది ప్రైస్, కానీ ఎక్కువ మోడల్స్ అవుట్లెట్స్లోనే ఉంటాయి, చిన్న చిన్న వాటికి వెళ్తే తక్కువ మోడల్స్ ఉంటాయి అని చెప్పేసి ఇంకా లేట్ అయితే అయింది అని మా ఇంటి నుండి ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఒక అవుట్లెట్ ఉంటే అక్కడికైతే వెళ్ళాము.
ఇచ్చిందా?
అక్కడ ఫస్ట్ స్కెచర్స్కి వెళ్ళాము మేము. స్కెచర్స్లో చెరికి రన్నింగ్ షూస్ చూసాము. ఎందుకంటే వాడు ఎప్పుడైనా పార్క్కి అలా వెళ్తే ఆడుకోవడానికి షూస్ అంటే గ్రిప్ సరిపోవట్లేదు క్రాక్స్తో, వాడు కింద పడతాడేమో అని భయమేస్తుంది. సో షూస్ అయితే కింద గ్రిప్ ఉంటుంది కదా వాడికి కూడా, అండ్ ఊడకుండా ఉంటాయి. వాడు ఏదైనా క్లైంబ్ చేసేటప్పుడు అట్లా చెప్పులు ఊడిపోతే వెనక్కి తిరిగి చూస్తున్నాడు, అలా చూడొద్దని చెప్పినా వాడికి అర్థం కావట్లేదు. సో స్కెచర్స్లో ఫస్ట్ అయితే ఆ షూ పిక్ చేసుకున్నాము. మ్, అది ఇంకా బర్త్డే కోసం అనేం కాదు, జనరల్గా బర్త్డే బర్త్డే ముందు వాడికి చేసే షాపింగ్లో ఒకటి. సో తీసుకొని నేనైతే బిల్లింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాను. అది ఏంటి బాక్స్, ఏం షూస్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోలో అయితే మేము షాపింగ్ ఎలా చేసామో చూపించాను. ఆ తర్వాత ఆ స్టోర్లో నుంచి బయటికి వెళ్ళిపోయినాము. ఒక్క షాపింగ్ అని వెళ్తాం కానీ మనం ఆ ఒక్కటి చేసుకొని అస్సలు రాము కదా. ఎంతమంది ఇలానే చేస్తారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇంతే. అక్కడ చుట్టూరు చూసినారు కదా ఎన్ని షాప్స్ ఉన్నాయో. సో శశాంక్ నేను కూడా షాపింగ్ చేసుకున్నాము. మేమిద్దరం ఏంటంటే అసలు చాలా తొందరగా టెంప్ట్ అయిపోతాం షాపింగ్లో.
ఇది చాలా బాగుంది.
అలాంటి కేటగిరీస్ ఈ మధ్య అసలు అన్నీ ఇంటికే ఆన్లైన్ ఆర్డర్స్ పెట్టుకుంటున్నాము.
దానికి ఏమైనా లైట్ వచ్చింది నో?
ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ వెళ్ళినాం కాబట్టి ఇంకా మేము కూడా షాప్ చేసినాం కొంచెం. అక్కడ బ్యాగ్స్ చూసిరా క్రాక్స్లో, అది క్రాక్ మోడల్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కానీ నాకైతే ఇప్పుడేం అవసరం లేదు అలాంటి బ్యాగ్ అని చెప్పి నేనైతే తీసుకోలేదు. బట్ వేసి చూసుకున్నాను, నాకు సెట్ అవుతుందా ఇది, చిన్నపిల్లలకా అసలు ఏంది అని. అక్కడ చూసారు కదా, new Crocs bag to personalize అని ఉంది. సో ఏమంటారు, టూ సైడ్ బ్యాగ్స్ ఉన్నాయి, వన్ సైడ్ బ్యాగ్స్ ఉన్నాయి, చాలా బ్యాగ్స్ ఉన్నాయి క్రాక్స్లో. షూయే కాదు, సాండిలే కాదు, బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అలా క్రాక్స్లో కూడా ఒక పెయిర్ ఆఫ్ క్రాక్స్ పిక్ చేసుకున్నాము. యాక్చువల్లీ శశాంక్ కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత అందరితో ఆగిపోతామా, నేనైతే హ్యాండ్ బ్యాగ్ కూడా కొనుక్కున్నాను. డైలీ వేర్కి సింపుల్గా నా దగ్గర చాలా ఉన్నాయి, కానీ నాకు హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఇష్టం. వెళ్ళినప్పుడల్లా ఎంతో కొంత కొంచెం నా బడ్జెట్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుంటాను. ఆ షాప్లోకి నేను ఒక్కరిదాన్నే వెళ్ళా, అందుకనే వీడియో నేను తీ ఏమంటారు రికార్డ్ చేయలేదు. చెరీకి అప్పటికే ఆకలేసి full
Head toward North
Central Expressway, Central Service North.
సతాయిస్తున్నాడు ఇంకెళ్ళిపోదామని. ఇంకా అందుకనే తొందర తొందరగా Start చేసినాము.
Continue for three quarters of a mile.
స్టార్ట్ చే తొందర తొందరగా స్టార్ట్ అయిపోయినాము. నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్లో సెలెక్ట్ చేసుకున్నాను నాకు నచ్చిన బ్యాగ్. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. సో ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేసిన కదా, హడావుడిగా రాక్సీకి పెరన్నం పెరుగన్నం కలిపి పెడుతున్నాను. అండ్ షెరోడ్కి వచ్చేసి వెళ్ళే ముందే నేను పాలకూర పప్పు చేసుకున్నాను. Because Shashank చెప్పడం చిన్న స్టోరే కదా, ఇంటి నుండి టెన్ మినిట్సే కదా, సెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తామని చెప్పాడు. కానీ మేము ఇంటికి వచ్చేసరికి నైన్ అయిపోయింది. ఇద్దరం చెరీని ఫ్రెష్ చేసి నేను ఫ్రెష్ అయ్యేసరికి మేమిద్దరం ఫ్రెష్ అయ్యేసరికి నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీకి ఫస్ట్ గబగబా రాక్సీకి అన్నం పెట్టా. ఎందుకంటే దానికి పెట్టకుండా చెర్రీకి పెడితే అది వచ్చి సోఫా దగ్గర కూర్చొని ఇంకా వాడిని తినేయదని ఫస్ట్ దానికి కలిపి పెట్టి చెర్రీకి పెట్టాను. ఎలా పెట్టినా అది మా వెనకాలే తిరుగుతుంది. ఎందుకంటే దానికి ఏమన్నా కారం పెడతామేమో అని. దానికి కారం అంటే చాలా ఇష్టము. పెట్స్కి యూజువల్లీ కారం అంటే ఇష్టం ఉంటుందా నాకు తెలీదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ then after ఇంకా అన్ని క్లీనింగ్ సెషన్ ఫినిష్ చేసుకున్నాను. క్లీనింగ్ is very important కదా. మార్నింగ్ లేచేసరికి మనకి కిచెన్ ఏ మాత్రం డర్టీగా ఉన్నా నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నైట్ పడుకునే అప్పుడే అన్నీ క్లీన్గా పెట్టుకోవాలి. నాకు అట్లా అలవాటు, ఇంకా అట్లనే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ then అలా అన్నీ ఎక్కడికక్కడ సర్దుకొని కౌంటర్ టాప్స్ కూడా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి జస్ట్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని and then sweet potato sweet potato కూడా పెట్టుకున్నాను. ఇలా అన్నీ ఫస్ట్ ఎక్కడికక్కడైతే ఆర్గనైజ్ చేసుకొని మళ్ళీ నేను ఇంకా ఏం డిన్నర్ తినలేదు, ఎందుకంటే నైన్ థర్టీ అయిపోయింది అప్పటికే. ఇంకా ఆ టైంలో ఫుడ్ ఎందుకు తినడం. ఈ మధ్య ఎర్లీ డిన్నర్స్ క్లోజ్ చేస్తున్నా. కొంచెమైనా సన్నగా అయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ట్రై చేస్తున్నా, బట్ ఇంకా మనం ఏం చేయలేము తగ్గకపోయినా, బట్ హెల్తీగా ఉంటే చాలు. So after seven thirty food తినట్లేదు నేను శశి. సో ఇంకా ఏం తినలే నేను. ఒక సక్కినం ఏదో చిన్న ముక్క అక్కడ ఉంటే తీసుకొని అదే తిన్నా. ఇంకేం వద్దులే అని అనుకున్నాము, లేట్ నైట్ అయిపోయిందని. శశాంక్ మాత్రం జామకాయ ఉంటే అది తిన్నాడు. అండ్ then next day మార్నింగ్కి కుక్కర్లో స్వీట్ పొటాటో పెట్టుకుంటున్నా. స్వీట్ పొటాటో నేను బాయిల్ కుక్ చేయను, జస్ట్ రెడీగా పెట్టుకుంటున్నా. కుక్కర్లో వాటర్ బట్టి బౌల్ ఒకటి పెట్టి దాని మీద ప్లేట్లో స్వీట్ పొటాటోస్ పెట్టి స్టీమ్కి ఉడికిస్తాను. ఇది నాకు మా ఆంటీ చెప్పారు, స్టీమ్లో ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతాయని. అప్పటి నుండి స్టీమ్కే ఉడికిస్తున్నా, చాలా మంచిగా అవుతుంది. వాటర్లో అట్లా వేయకుండా, వాటర్లో వేస్తే బాగా రావట్లేదు. సో వాటిని అలా హాఫ్ హాఫ్ చేసి స్టీమ్కి పెట్టేస్తే మంచిగా అయితే స్వీట్ పొటాటో. అలా బ్రేక్ఫాస్ట్కి కూడా అన్నీ రెడీ పెట్టేసుకున్నా. సో that morning లేవగానే శశాంక్కి ఆఫీస్ ఉంటుంది, నాకు రష్ ఉండొద్దు. బాక్స్లో బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ పెట్టిచ్చేస్తాను. సో అన్నీ తీసుకొని వెళ్ళిపోతాడు. వీక్లీ త్రీ డేస్ ఆఫీస్కి వెళ్తాడు. అండ్ చెరీకి కూడా. సో అలా స్వీట్ పొటాటో అయితే పెట్టేసుకున్నాను రెడీగా. ఇక్కడ మీకు చూపిస్తున్నాను స్వీట్ పొటాటో ఎలా పెట్టుకుంటా నేను అనేది. కుక్కర్లో వాటర్ వేసి బౌల్ పెట్టి ఆ బౌల్ మీద ఈ ప్లేట్ పెట్టేస్తా. లైక్ స్టీమ్ స్టీమ్ కుక్ చేసి ఏదైనా స్టీమ్ వెజెస్ చేసుకుంటాం కదా అట్లనే. సో.
సో ఇలా స్వీట్ పొటాటోస్ అయితే కుక్ చేసుకొని ఇంకా మేము బెడ్కి వెళ్ళిపోయినాము, because good night time, sleeping time. రేపు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మేము ఏం తీసుకున్నాము, ఎంత కాస్ట్ అయింది, చెరీ బర్త్డే షాపింగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏం హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా, చెరీకి ఏం బట్టలు తీసుకున్నాం, ఏం షూస్ తీసుకున్నాం, అన్నీ మీతో షేర్ చేసుకుంటా. Stay tune, bye bye.